This is Surendra. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎలక్షన్ అయిపోయి 1 వీక్ అవుతుంది. చాలామంది కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు చెప్పారు, కొన్ని ఇండైరెక్ట్గా కూడా ఏ పార్టీ వస్తుందని కూడా చెప్పారు. మనం ఫస్ట్ అనుకున్నది అదే, ఆఫ్టర్ ఎలక్షన్కి ముందు కూడా కూటమి వస్తుంది అనుకున్నాం కదా, 110 సీట్లు అనేది అందరూ అనుకున్నాం. ఎగ్జాక్ట్గా అయితే 110 అనేది ఇప్పుడు కూడా అదే మాట మీద ఉంటాను నేను. 95 to 110, 15, 105 నాకు తెలిసి. అంతకన్నా ఎక్కువ వస్తే చెప్పలేం. అంటే ఈ జనాలు ఈ ఎలక్షన్లో అయితే బయటకు మేము ఎవరు ఓటేస్తున్నాం అనేది కూడా నిజంగా చాలా చెప్పడానికి కూడా అది మీరు ఏమని అనుకోండి, భయపడ్డారా ఈ మాటలన్నీ మనం అంటాం కదా, భయపడ్డారు గవర్నమెంట్ అంటే వైసీపీ గవర్నమెంట్ని చూసి భయపడ్డారంటే నిజం. వైసీపీ గవర్నమెంట్ని చూసి చాలామంది చెప్పడానికి కూడా భయపడ్డారు. ఇదైతే 100% వాస్తవం అన్నమాట. ఎందుకంటే ప్రతి ఎలక్షన్లో ఇప్పుడు 2019 చూసినాం, చెప్పారు వేసాం, 2014 మేము ఈ పార్టీకి వేసాం, 9 ఈ పార్టీకి వేసాం అనేది కొన్ని అంచనాలు అయితే వేసుకోవడానికి ఈజీగా ఉండేది, జనాలు చెప్పడం వల్ల ఈజీ. ఈ ఎలక్షన్కి ఏమైందంటే ఇప్పుడు నేనే ఎగ్జాంపుల్గా తిరిగాను చాలా వాటిలో. ఎగ్జాంపుల్గా ఒక నియోజకవర్గం అయితే పర్టికులర్గా ఆ నియోజకవర్గం గురించి చెప్పాలి. ఎందుకంటే ఆ నియోజకవర్గం నేను వెళ్ళా, 3 అవర్స్ తిరిగాం, మైక్ పెట్టుకొని మీరు ఈసారి ఎవరికి ఓటేయదలుచుకున్నారంటే అంత ఆ నియోజకవర్గం పేరు వచ్చి తాడేపల్లిగూడెం. భయం అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఒక ఆల్మోస్ట్ ఇంతే ఉంది ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో అయితే ఇలానే ఉంది. చెప్పడానికి జనం భయపడ్డారనమాట. తాడేపల్లిగూడెంలో అయితే మరీ అసలు మీరు ఈసారి ఎవరికేస్తారు, కూటమి నుంచి బొలిశెట్టి గారు, అలాగే ఇటు నుంచేమో శ్రీనివాసరావు గారు, ఇంకొక ఆయన ఉన్నారు, కొట్టు సత్యనారాయణ, ఆయన పోటీ చేస్తున్నారు తాడేపల్లిగూడెం. ఆయన మరి ప్రజలకి ఆ నియోజకవర్గంలో మరీ భయం ఎక్కువైపోయింది తాడేపల్లి. మీరు ఏమనుకోబాకండి, అంటే మరీ అంత అసలు వైసీపీ గవర్నమెంట్ అంటేనే చాలామంది భయపడ్డారు, భయపెట్టారు. టీడీపీ ఓటేసినందుకు రీసెంట్గా చూసాం కదా, వైజాగ్ కానీ ఇంటికి వెళ్ళి చాలామందిని కొట్టేసి ఫ్యామిలీని, ఆడవాళ్ళని కూడా చూడకుండా కొట్టేశారు. మీరు భయపడడంలో తప్పులేదు, అంటే అంత భయపెట్టాల్సిన అవసరం అయితే సో గవర్నమెంట్లకి అసలు వైసీపీ గవర్నమెంట్కి మరీ దారుణం. 151 సీట్స్ వచ్చినాయి.
151 అనేసి దేశ చరిత్రలోనే ఒక పార్టీకి అన్ని సీట్లు రావడం అనేది జరగదు. 175కు 151 రావడం అనేది అసలు నాకు తెలిసి ఏ పార్టీకి రాదు. అన్ని సీట్లు పెట్టుకొని కూడా మరి భయపడి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం అనేది ఈ ఎలక్షన్లో అయితే జనాలు అయితే చూశారు. ఈరోజు వైజాగే కాదు, ఆ పల్నాడు అయితే నర్సరావుపేట, మాచర్ల అయితే వెచ్చలవిడిగా అసలు రోడ్ల మీదకి కర్రలు ఎత్తుకొని రావటం, అసలు ఎటు పోతున్నాం. ఎమ్మెల్యే అయితే తొడగొట్టడం, పల్నాడు అయితే నర్సరావుపేట ఎమ్మెల్యే అయితే తొడగొట్టడం, అసలు ఎటు బాబాయ్. ఒక ఎమ్మెల్యే అలా చేస్తే వాళ్ళ కార్యకర్తలు ఏం చేస్తారు? ఇలాంటి భయాలు పెట్టుకున్నారు జనం. అంటే ముందే ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. 1 year 2 years కావచ్చు జరుగుతుంది. గవర్నమెంట్లో ఇలా ఉంది అంటే వాళ్ళు ఎవరైనా సపోర్ట్ చేసినా వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితులు అయితే వైసీపీ ఉంది. కాకపోతే ఒకటైతే వైసీపీకి అయితే మీరు ఏమనుకోండి, ఈసారి సైలెంట్ ఓటింగ్ పడింది, అది మీకు వ్యతిరేకంగానే, అదైతే పక్కా. అంటే జనాలు అర్థం చేసుకున్నారు. డెవలప్మెంట్ పక్కన పెట్టండి, మీరు పథకాలు ఇచ్చారు, అవి అందరికీ అందలేదని తెలుసు, అది తీసేసాను పథకాలు ఇవన్నీ గోల కాదు. జనాల్ని మీరు ఎంత ఇబ్బంది పెట్టారనేది అందరికి అర్థమైపోయింది అనమాట. అందుకే మేము ఎవరు కోటేస్తాం అనేది కూడా వాళ్ళు ఎవరు కోటేస్తాం అనేది కూడా చెప్పలేకపోయారు. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి మనం సైలెంట్ ఓటింగ్ ఎంత ఇదిగా పడిందో. ఈరోజు మరీ ఏపీలో మరీ దారుణాతి దారుణంగా ఇలా జరిగింది. ఇంకోటి మనకు ప్లస్ ఏంటంటే ఓటింగ్ శాతం పెరిగింది ఆంధ్రప్రదేశ్లో. గతంలో అయితే 79.68 60 54 ఎంత పడింది, 77 79 అటు ఇటుగా 79 అబవ్ పడింది. ఈసారి 81.66 పడింది. 2% ఓటింగ్ శాతం కూడా పెరిగింది అనమాట. గతంలో మీరు గెలిచారు, అంతకుముందు ఓడిపోయారు, మీకు వాళ్ళకి అప్పుడు కూడా 1 or 2% తోటి ఓటింగ్ పెరగడంతో పార్టీలు కూడా మారుతూ వస్తున్నాయి అన్నమాట. సేమ్ అది కూడా ఈసారి 100% అది కూడా రిపీట్ అయ్యింది అనమాట. మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈసారి కూడా ఇప్పుడు కూడా మొన్న రీసెంట్గా లండన్ వెళ్ళేటప్పుడు ఆయన why not 175, why not 175, ఇదైతే మరి అసలు ఆయన ఎలా 175 అంటున్నాడో అర్థం కాని పరిస్థితి. ఒక 100 110 అనుకుంటే అనుకోవచ్చు, ఇంకా 175 చెప్తా ఉన్నాడు ఈ మనిషి. అంటే కార్యకర్తల్ని నాయకుల్ని రేపు 110 అంటే భయపడతారని ముందు జాగ్రత్తగా 175 అంటున్నాడు అనేది అర్థమవుతుంది ఇక్కడ, తేట తెల్లం అయిపోతుంది. కాకపోతే జనాలు అయితే సైలెంట్ ఓటింగ్ పడింది బాసు, 100% కూటమికి వస్తుంది ఈసారి. కూటమి అధికార పీఠం అయితే దక్కించుకోబోతుంది. ప్రధాన సర్వేలు కూడా ఈ మధ్యకాలంలో ఏ సర్వే అయినా కానీ కూటమి గెలుస్తుంది అని చెప్తున్నారు. ఈ వైసీపీ అయితే 2-3 సర్వేలు, ఆ సర్వేలు పేర్లు కూడా నేను కొత్తగా విన్నాను అనమాట. ఆ సర్వేలు కూడా నేను ఎప్పుడు ఇలా చెప్పిన, ఇంతకుముందు చెప్పిన కర్ణాటక తెలంగాణ చెప్పిన సర్వేలన్నీ అక్కడ ఏ గవర్నమెంట్ ఫామ్ చేసిందో అదే రైట్ అయింది. ఆ సర్వేలు కూడా ఈసారి కూటమి అని చెప్పింది. మరి మీకు ఏ సర్వేలు చెప్పినా జనాలకు కూడా తెలియదు మీకు చెప్పిన సర్వేలు. సరే, ఎనీవే జూన్ 4 వరకు వెయిట్ చేస్తే నిజమేంటి అబద్ధం ఏంటి అనేది తేలిపోద్ది. అది. జై హింద్.